శ్రీరామకృష్ణుల జన్మస్థలం కామార్పుకూర్. పూర్వీకులు భగవదవతారాలుగా లోకంలో నేటికీ పూజింపబడుతున్న వారిలో శ్రీరామచంద్రుడు, శాక్యముని బుద్ధుడు మినహా తక్కిన అవతారమూర్తులందరూ పేదరికంలోనూ కష్టపరంపరలోనూ జన్మించారు. ఉదాహరణకు క్షత్రియ కులభూషణుడైన శ్రీకృష్ణుడు కారాగారంలో జన్మించి తల్లిదండ్రుల నుంచి దూరమై బాల్యాన్నంతా ఒక చిన్న గొల్లపల్లిలో గడిపాడు. పేదలైన తల్లిదండ్రులను అమరజీవులుగా చేసిన యేసుక్రీస్తు జన్మించింది ఒక గుర్రాల చావడిలో. తండ్రి మరణానంతరం పేద వితంతువుకు శంకర భగవత్పాదుడు జన్మించాడు. చైతన్యదేవుడు జన్మించినది సామాన్య కుటుంబంలోనే అయినప్పటికీ దుఃఖ దారిద్ర్యాల పరిధిలోనే సంతృప్తి సంతోషాలు ఎక్కడలేవో, సంసారం అతి కష్టం మీద ఎలాగో జరిగిపోతూ ఉన్న ప్రేమ స్వార్థరాహిత్యాలు ఎక్కడ లుప్తమో, తల్లిదండ్రుల పేదలైన త్యాగం, పవిత్రత, నిబ్బరమైన గుండెతో పాటు కోమలమైన దయాదాక్షిణ్యాది సుగుణాలు ఎక్కడ శూన్యమో అటువంటి చోట్లలో మాత్రం వారెన్నడూ జన్మించలేదు. మనం లోతుగా ఆలోచించి చూస్తే వారు జన్మించిన పేదరిక పరిస్థితులకు వారి భావి జీవితాలకు మధ్య నిగూఢమైన సంబంధం కానవస్తుంది. లేకుంటే బాల్యంలో వారు పేద సాదల అణగారిన దుఃఖితుల స్థితి ఎరిగి వారి పట్ల సానుభూతి ప్రకటించని పక్షంలో పెరిగి పెద్దవారయ్యాక ప్రజల కన్నీళ్లను తుడిచి వారి హృదయాలను ఎలా శాంతితో నింపగలిగేవారు? అవతారమూర్తుల రాక అదొక్క కార్యసాధనకు మాత్రమే కాదు, ప్రధానంగా ధర్మగ్లానిని అరికట్టడానికే వారు అవతరిస్తారు. ఈ కార్యాన్ని నెరవేర్చాలంటే తొలుత వారు పూర్వపు ఆధ్యాత్మిక మార్గాల్లో సుపరిచితులు కావాలి. వాటి క్షీణతకు గల కారణాలు తెలుసుకొని దేశకాల పరిస్థితులకు అనుగుణంగా ఆ ఆధ్యాత్మిక మార్గాలకు క్రొత్త సమగ్ర స్వరూపాన్ని మలచాలి. వీటిని గురించిన వాస్తవికతలు పేదవారి పూరిళ్లలోనే కానీ రాజప్రాసాదాల్లో లభించవు. ఎందుకంటే ప్రాపంచిక సుఖభోగాలకు నోచుకొని పేదవారే భగవంతుణ్ణి, ఆయన వితరణను తమ జీవిత ముఖ్యావలంబనగా ఎంచుతారు. కాబట్టి ధర్మగ్లాని సర్వత్రా కానవస్తున్నా కూడా పూర్వం ఆచరణలో ఉండిన ధార్మిక బోధలు ఒకంతైనా యథాతథంగా అనుసరింపబడుతూ ఉండేది ఈ బీదసాదల ఇళ్లలోనే. జగద్గురువులైన మహాపురుషులందరూ జన్మించేటప్పుడు పేదల పూరిళ్లకే ఆకర్షితులవుతూ ఉండటానికి బహుశా ఇదే కారణం కావచ్చు.
ఏ మహాపురుషుడి చరితాన్ని మేము చెప్పపూనుకున్నామో ఆయన కూడా ఇదే పరిస్థితుల్లో జన్మించడం జరిగింది. హుగ్లీ జిల్లా పశ్చిమోత్తర ప్రాంతం బంకురా, మేదినీపూర్ జిల్లాలతో కలిసే చోటుకు సమీపంలో ఒక త్రికోణాకృతిలో నెలకొన్న మూడు చిన్న గ్రామాలున్నాయి. గ్రామస్తులు వీటిని శ్రీపూర్, కామార్పుకూర్, ముకుందపూర్లుగా పేర్కొంటున్నా ఇవి ఎంత దగ్గరగా ఉన్నాయంటే బాటసారికి అవి ఒకే గ్రామంలోనే మూడు పేటలుగా తోస్తాయి. స్థానిక జమీందారులు కామార్పుకూర్లో అనేక తరాలుగా నివసిస్తూ ఉండిన కారణంగా కాబోలు చుట్టుపట్ల గ్రామస్తులు ఈ మూడు గ్రామాలను కలిపి కామార్పకూరుగా పిలుస్తుండేవారు. మన కథాకాలం నాటికి ఈ కామార్పుకూర్ బర్ద్వాన్ మహారాజుల రాజగురువు కుటుంబానికి చెందిన శిస్తు చెల్లించని జమీలో ఒక భాగంగా ఉంది. ఆ గురువు వంశీయుల సంతతిలోని శ్రీ గోపీలాల్ గోస్వామి, శ్రీ సుఖలాల్ గోస్వామి తదితరులు అప్పుడు అక్కడ నివసిస్తూ ఉండేవారు. హృదయరామ్ ముఖోపాధ్యాయ సుఖలాల్కు కుమారుగా అనూప్ గోస్వామి అనే వ్యక్తి గురించి చెప్పాడు. ఇది సందేహాస్పదమే. ఎందుకంటే కామార్పూర్ భూస్వాములైన లాహాలు అక్కడుండిన గోస్వామి పేరు సుఖలాలని, అతడి కుమారుడు కృష్ణలాల్ గోస్వామి వద్ద నుండే తాము 55 ఏళ్ల క్రితం కామార్పుకూర్ భూముల్లో అత్యధిక భాగం కొనుగోలు చేశామని మాతో చెప్పారు. గోపీలాల్ గోస్వామి గోపేశ్వర్ అనే పెద్ద శివలింగాన్ని ప్రతిష్ఠించాడని గ్రామంలో చెప్పుకునేవారు. ఈ గోపీలాల్ సుఖలాల్ పూర్వీకుడై ఉండవచ్చు, లేదా సుఖలాల్ మరొక పేరు గోపీలాల్ అయి ఉండవచ్చు. బర్ద్వాన్ పట్టణం కామార్పకూరుకు ఉత్తరంగా 32 మైళ్ళ దూరంలో నెలకొని ఉంది. ఇక్కడ నుంచి వేయబడిన కంకరబాట కామార్పుకూరు మీదుగా పూరీ దాకా వెళుతుంది. పూరి జగన్నాథుని దర్శించడానికి చాలామంది సాధువులు, పేద యాత్రికులు ఈ బాట మీదుగానే కాలినడకన వస్తూ పోతూ ఉండేవారు. సుప్రసిద్ధ తారకేశ్వర శివాలయం కామార్పకూరుకు ఉత్తరంగా 19 లేక 20 మైళ్ళ దూరంలో ఉంది. ద్వారకేశ్వర్ నదీ తీరంలోని జహానాబాదు లేక ఆరాంబాగు పట్టణాల మీదుగా వెళ్లే బాట తారకేశ్వర్ను కామార్పకూరుతో కలుపుతూ ఉంది. అంతేగాక 18 మైళ్ళు దక్షిణంలో ఉన్న ఘటాల నుంచి 26 మైళ్ళు పశ్చిమంలో ఉన్న వనవిష్ణుపూర్ నుంచి రెండు రహదారులు కామార్పకూరులో ప్రవేశించేవి. 1867వ సంవత్సరంలో మలేరియా జ్వరం సర్వనాశనం చేయటానికి మునుపు వ్యవసాయమే ప్రధానంగా ఉన్న బెంగాల్ పల్లెల్లో వెల్లివిరిసిన ప్రశాంతత వర్ణనాతీతం. పచ్చని పైర్లతో కళకళ్లాడుతూ ఉండే పొలాల మధ్య హుగ్లీ జిల్లాలోని ఈ పల్లెలు ఆకుపచ్చని సముద్రంలో తేలియాడే దీవులుగా కన్నుల పండుగ చేసేవి.
సారవంతమైన భూములు కావటంతో పంటలు సమృద్ధిగా పండేవి. స్వచ్ఛమైన గాలి పీలుస్తూ పగటి వేళల్లో పొలాల్లో పరిశ్రమిస్తున్నందున ఇక్కడి ప్రజలు బలారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవితం సాగించేవారు. ఈ గ్రామాలు జనాభాతో క్రిక్కిరిసి ఉండేవి. వ్యవసాయంతో పాటు జనులు వివిధ లఘు పరిశ్రమల్లో నిమగ్నులై ఉండేవారు. కామార్పకూర్ జిలేబీలకు, నబత్ అనే ఒక రకమైన మిఠాయి తయారీకి నేటికి ప్రసిద్ధం. ఈనాటికి ఇక్కడి ప్రజలు ఎబుని అనే ఒక రకం కలపతో హుక్కా గొట్టాలను తయారు చేసి కలకత్తాకు సరఫరా చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఒకప్పుడు ఈ గ్రామం నూలు, ధోవతులు, తువ్వాళ్ళు ఇత్యాది చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి పొందింది. విష్ణు చెబ్డి మొదలైన పేరుగాంచిన వస్త్ర వ్యాపారులు ఈ పల్లెల్లో నివసిస్తూ కలకత్తాతో వ్యాపారం సాగించేవారు. ఈనాటికి ప్రతి మంగళ శనివారాల్లో ఇక్కడ సంత జరుగుతుంది. చుట్టుపట్ల గ్రామాల నుంచి ప్రజలు నూలు, ధోవతులు, తువ్వాళ్ళు, వంట పాత్రలు, కుండలు, బుట్టలు, చాపలు, ఆహార పదార్థాలు ఇత్యాది నిత్యోపయోగ వస్తువులను విక్రయించడానికి సంతకు తీసుకొస్తుంటారు. అనేక పండుగలు, ఉత్సవాలు ఇప్పటికీ ఇక్కడ జరుపుకుంటూనే ఉంటారు. నేటికి చైత్రమాసంలో మానస పూజ, శివపూజ, వైశాఖ జ్యేష్ఠాల్లో 3 రోజుల పాటు జరుపుకునే హరిభజనలతో కామార్పుకూరు సందడిగా ఉంటుంది. వీటితో పాటు జమీందారు గారి ఇంట్లో సంవత్సరం పొడవునా అష్టమి, చతుర్దశి, అమావాస్య, పౌర్ణమికి చెందిన విశేషోత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిష్ఠింపబడిన ఆలయాల్లో నిత్య నైమిత్తిక పూజలు జరిపింపబడుతూనే ఉంటాయి. ఈ గ్రామంలో నెలకొన్న దారిద్ర్యం కారణంగా ఈ ఉత్సవాల్లో అనేకం ఇప్పుడు ఆగిపోయాయి. ఒకప్పుడు ఇక్కడ బౌద్ధుల త్రిరత్నాల్లో ఒకటైన ధర్మం ఆరాధన ప్రతి ఏటా వైభవపేతంగా జరుపబడుతూ ఉండేది. అందుకు ఇప్పుడు కాలం చెల్లిపోయింది. ఆ ధర్మం ప్రస్తుతం విష్ణుమూర్తి అవతారాల్లో రెండవదైన కూర్మావతారంగా చూడబడి ఇక్కడి ప్రాంతాల్లో నిరాడంబరంగా పూజలు అందుకుంటూ ఉంది. బ్రాహ్మణులు కూడా దేవతా ప్రతిమను పూజించటం కద్దు. ఈ ధర్మదేవత వేరువేరు పేర్లతో వివిధ గ్రామాల్లో పేర్కొనబడటం మనం వినవచ్చు. ఉదాహరణకు కామార్పకూర్లో ధర్మదేవత రాజాధిరాజుగా పేర్కొనబడుతుంది. శ్రీపూర్లో ప్రతిష్ఠితమైన ఈ ధర్మమే యాత్రాసిద్ధిరాజ అని, ముకుందపూర్కు సమీపంలో ఉన్న మధువతిలో సన్యాసిరాజ అని పిలువబడుతూ ఉన్నది. కామార్పకూర్లో ఈ ధర్మదేవత రథోత్సవం ఒకప్పుడు ఆడంబరంగా జరుపబడేది. 9 స్తంభాలతో చెక్కబడిన ఆ దేవుడి పెద్ద రథం ఆలయ సమీపంలో కానవస్తుంది. కానీ అది విరిగిపోయినప్పటి నుండి మళ్ళీ బాగు చేయబడలేదు. మరమ్మతులకు నోచుకొని ఆ ఆలయం ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నది. దేవతా విగ్రహాన్ని పూజారి యజ్ఞేశ్వర తన స్వగృహానికి తరలించాడు.
బ్రాహ్మణులు, కాయస్థులు, సాలెవారు, గొల్లవారు, కమ్మర్లు, కుమ్మర్లు, బెస్తవారు, మాదిగవారు ఇలా వివిధ కులాలకు చెందినవారు కామారపుకూరులో నివసిస్తూ ఉండేవారు. ఈ గ్రామంలో 3-4 చెరువులు ఉన్నాయి. వాటిలో హల్దార్పకూర్ పెద్ద చెరువు. వీటితో పాటు ఎన్నో గుంటలు ఉన్నాయి. కొన్నిటిలో శతదళ పద్మాలు, తెల్లకలువ పువ్వులు పూచి చూడముచ్చట గొలిపేవి. పూర్వం ఇటుకలతో కట్టబడిన ఇళ్ళు, సమాధులు ఎన్నో ఉండినప్పటికీ ఇప్పటికీ అనేకం కానవస్తున్నాయి. శిథిలావస్థలో ఉన్న రామానంద శాంఖారి ఆలయం, ఫకీర్ దత్తుడి రాసమంచె, పెరిగిన తుప్పలతో కప్పబడిన ఇటుకల గుట్టలు, ఆలనా పాలనా లేని ఆలయాలు ఇవన్నీ కామార్పకూర్ గత వైభవాన్ని చాటుతున్నాయి. ఊరికి వాయువ్యంలో బుధియి మొరల్, ఈశాన్యంలో భూతిర్ఖాల్, ఖాల్ అంటే కాలువ అని అర్థం, అనే 2 శ్మశాన వాటికలు ఉన్నాయి. భూతిర్ఖాల్కు పశ్చిమాన పశువులు మేసే పచ్చిక మైదానం, మణిక్రాజాచే నాటబడిన ఒక మామిడి తోపు, ఆమోదర్ నది ఉన్నాయి. భూతిర్ కాలువ దక్షిణంగా ప్రవహిస్తూ ఊరికి ఒకంత దూరంలో ఈ నదిని చేరుతోంది. కామార్పుకూరుకు 1 మైలు ఉత్తరంలో భూర్సుబో అనే గ్రామం ఉంది. మణిక్చంద్ర వందోపాధ్యాయ అనే గొప్ప ధనవంతుడు ఆ గ్రామంలో నివసించేవాడు. చుట్టుపట్ల గ్రామాలన్నిటిల్లో ఇతడు మణిక్ రాజాగా పిలువబడేవాడు. పైన పేర్కొన్న మామిడి తోపే కాక సుఖ సాయిర్, హాతీ సాయిర్, సాయిర్ అంటే సముద్రం, హాతీ అంటే ఏనుగు అనే చెరువులు త్రవ్వించి కీర్తి గడించాడు ఇతడు. అనేక సందర్భాల్లో ఇతడి ఇంట్లో 1,00,000 మంది బ్రాహ్మణులు ఆహ్వానించబడి భోజనం చేశారని వినికిడి. కామరపుకూరుకు ఆగ్నేయంలో మందారన్ గ్రామం నెలకొనింది. ఇరుగు పొరుగు గ్రామ ప్రజలను శత్రుదాడుల నుంచి రక్షించడానికి మునుపు ఏనాడో ఇక్కడ ఒక పటిష్టమైన కోట కట్టబడింది. కోట చుట్టూ ఉన్న అగడతలోని నీళ్లు రావడానికి సమీపంలోని ఆమోదర్ నదీ ప్రవాహాన్ని చాకచక్యంగా మళ్లించారు. శిథిలావస్థలో ఉన్న మందారన్ కోట సింహద్వారం, గోపురం, అగడత, కోటకు సమీపంలోని శైలేశ్వర శివాలయం నేటికి కానవస్తున్నాయి. పఠానుల పరిపాలన కాలంలో వీటి ప్రాధాన్యాన్ని అవి చెప్పక చెబుతున్నాయి. బర్ద్వాన్కు వెళ్లే కాలిబాట ఈ మందారన్ కోట ప్రక్క నుంచి పోతుంది. ఈ బాటకు ఇరువైపులా ఎన్నో పెద్ద చెరువులు కానవస్తాయి. ఈ కోటకు ఉత్తరంగా 18 మైళ్ళ దూరంలో ఉన్న ఉచాలన్ అనే స్థలంలో ఉన్న చెరువే అన్నిటికంటే పెద్దది. ఈ దారిలో ఒక చోట పాడుపడిన ఒక గజశాల కూడా ఉన్నది. వీటన్నిటిని చూసినప్పుడు యుద్ధ కల్లోల సమయాల్లో సౌకర్యార్థం ఈ బాట నిర్మింపబడిందని స్పష్టమవుతుంది. ఈ బాటకు ప్రక్కనున్న మొఘల్మారి యుద్ధభూమి ఇందుకు సాక్ష్యంగా నిలబడింది.
కామార్పుకూర్కు 2 మైళ్ళు పశ్చిమంలో సాత్బేరి, నారాయణపూర్, దేరే అనబడే 3 గ్రామాలు ప్రక్కపక్కనే ఉన్నాయి. దేరే గ్రామంలోని చెరువు, దాని ప్రక్కనే నెలకొన్న ఆలయం తదితరమైనవి ఆ గ్రామాల గతించిపోయిన సిరి సంపదలను చాటుతున్నాయి. మనం ప్రసంగిస్తున్న కాలం నాటికి ఈ 3 గ్రామాలు 3 విభిన్న జమీల్లో ఉండేవి. దేరే గ్రామ జమీందారు రామానందరాయ్. ఇతడు సాత్బేరి గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. ఇతడంత ధనవంతుడు కాకపోయినా ప్రజలను పీడించే పరమ దుర్మార్గుడు. కారణం ఉన్నా లేకపోయినా ఎవరి మీదైనా కోపం వస్తే చాలు అతన్ని సర్వనాశనం చేయటానికి వెనుకాడేవాడు కాడు ఈ రామానందరాయ్. అతడి కొడుకులు కూతుళ్ళు ఎక్కువ కాలం జీవించలేదు. ప్రజలను పీడించిన పాపం కారణంగా అతడిది నిర్వంశమైనదని చెప్పుకునేవారు. అతడి మరణానంతరం ఆస్తిపాస్తులు పరాయి వారి చేతుల్లోకి జారిపోయాయి. సుమారు 150 ఏళ్ల క్రితం మధ్యతరగతికి చెందిన ధార్మిక బ్రాహ్మణ కుటుంబం ఒకటి ఈ దేరే గ్రామంలో నివసిస్తూ ఉండేది. వీరు సదాచార పరాయణులు, కులీన్లు, శ్రీరామచంద్రుని భక్తులు. వీరు నిర్మించిన శివాలయం, దాని ప్రక్కనే ఉన్న చాటుర్జీ కోనేరు నేటికీ వారి జ్ఞాపకార్థంగా మిగిలిన్నాయి. చటోపాధ్యాయ అన్న పేరు కుదింపుకు చటర్జీ. ఆ కుటుంబానికి చెందిన శ్రీ మణిక్రామ్ చటోపాధ్యాయకి 3 కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. వీరిలో పెద్దవాడైన క్షుదీరామ్ బహుశా 1775వ సంవత్సరంలో జన్మించి ఉండవచ్చు. అతడి తర్వాత రామ్శీల అనే కుమార్తె, నిధిరామ్, కనాయిరామ్ అనే కుమారులు జన్మించారు. జీవనోపాధినిచ్చే విద్యనేదైనా క్షుదీరామ్ నేర్చాడా అన్న సంగతి ఇతమిత్తంగా తెలియరావటం లేదు. సత్యనిష్ట, సంతృప్తి, క్షమాగుణం, పరిత్యాగం మొదలైన ఏ ఉదాత్త గుణాలు నిజమైన బ్రాహ్మణుడికి స్వాభావికాలని శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయో ఆ గుణగణాలన్నిటినీ భగవంతుడు అతడికి ప్రసాదించాడు. క్షుదీరాం స్ఫురద్రూపి, పచ్చని శరీరఛాయ, ఆకర్షవంతమైన చూపులతో చూడముచ్చట కొలిపేవాడు. కులదైవమైన శ్రీరామచంద్రుని మీద అతడికి ప్రగాఢ ప్రపత్తులుండేవి. అనునిత్యం సంధ్యావందనాది నిత్యకర్మానుష్ఠానాలను నిర్వర్తించి పువ్వులను సేకరించి శ్రీ రఘువీరుని పూజ ముగించిన తరువాతనే అతడు ఏదైనా ఆహారం స్వీకరించేవాడు. శూద్రుల వద్ద నుంచి ఎన్నటికీ దానాలు పెట్టేవాడు కాడు. శూద్రుల ఇళ్లల్లో కర్మకాండలను నిర్వహించే బ్రాహ్మణుల ఆహ్వానాలను సైతం అతడు తిరస్కరించేవాడు. కన్యాశుల్కం పుచ్చుకున్న బ్రాహ్మణులు స్పృశించిన మంచినీళ్లను సైతం అతడు తాగేవాడు కాడు. అద్భుతమైన క్షుదీరాముడి సదాచార పరాయణతను చూసి గ్రామస్తులు ముగ్ధులై అతడి పట్ల విశేష గౌరవాభిమానాలు చూపించేవారు.
తండ్రి మరణానంతరం కుటుంబ ఆస్తిపాస్తులు నిర్వహణ భారం క్షుదీరాం మీద పడింది. ధర్మ మార్గం నుంచి తొలగకుండా తన శక్తి మేరకు అతడి కర్తవ్యాలను నిర్వర్తించసాగాడు. ఒకంత కాలం క్రితమే ఇతడికి వివాహం అయింది. కానీ పిన్న వయసులోనే భార్య మరణించింది. 25 సంవత్సరాల వయసులో అతడు పునర్వివాహం చేసుకున్నాడు. ఈ రెండవ భార్య పేరు చంద్రమణి. కానీ ఆమెను అందరూ చంద్ర అంటూ క్లుప్తంగా పిలిచేవారు. ఆమె పుట్టిల్లు సరాట్ మాయాపూర్ అనే గ్రామంలో ఉన్నది. చూపులకు అందంగా కనిపించే చంద్రాదేవి అమాయకురాలు. దేవుడంటేనూ బ్రాహ్మణులంటేనూ ఆమెకు పరమభక్తి. ధార్మిక విశ్వాసం, ప్రేమ ఇవి ఆమెలోని విశిష్ట గుణాలని చెప్పవచ్చు. ఈ కారణంగానే అందరికీ ఆమె ప్రేమపాత్రాలైంది. బహుశా ఆమె 1791వ సంవత్సరంలో జన్మించి ఉండవచ్చు. 1799వ సంవత్సరం వివాహం జరిగినప్పుడు ఆమెకు 8 ఏళ్లు. ఆమె మొదటి కుమారుడు రామ్ కుమార్ 1805లో పుట్టిన ఉండవచ్చు. 5 ఏళ్ల తర్వాత కాత్యాయని అనే కుమార్తె, 1826లో రామేశ్వర్ అనే రెండవ కుమారుడు జన్మించారు. ధర్మ మార్గం నుంచి వైదొలగకుండా సంసారాన్ని నడపడం ఎంత కష్టతరమో తెలుసుకోవడానికి క్షుదీరామ్కి ఎంతో కాలం పట్టలేదు. కుమార్తె కాత్యాయని పుట్టిన ఒకంతి కాలంలోనే అతడు ఒక అగ్ని పరీక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. గ్రామ జమీందారు రామానందరాయ్ ప్రజాకంటకుడనే సంగతి ముందే చెప్పడం జరిగింది. అతడు దేరే గ్రామస్తుడు ఒకడి మీద ఏదో కారణంగా ఆగ్రహం పూని అతడిపై తప్పుడు వ్యాజ్యం తెచ్చాడు. వ్యాజ్యంలో గెలవటానికి కీర్తి ప్రతిష్టలున్న సాక్షి అవసరం వచ్చి తన పక్షంలో తప్పుడు సాక్ష్యం ఇవ్వమని క్షుదీరామ్ను రామానందరాయ్ కోరాడు. ధర్మపరాయణుడైన క్షుదీరామ్కు వ్యాజ్యాలన్నా న్యాయస్థానాలన్నా భయము, జంకును. న్యాయం తన పక్షాన ఉన్నా కూడా అతడు ఏనాడు ఎవరికీ వ్యతిరేకంగా న్యాయస్థానానికి వెళ్ళలేదు. కాబట్టి జమీందారు కోరిక అతడికి ఒక విషమ సమస్యగా తయారైంది. తప్పుడు సాక్ష్యం చెప్పకపోతే జమీందారు పగపడతాడని అతడికి బాగా తెలుసు. కూట సాక్ష్యం ఇవ్వటానికి అతడు ససేమిరా నిరాకరించాడు. అలాంటి సందర్భాల్లో అనివార్యంగా జరిగేదే ఇక్కడ జరిగిపోయింది. జమీందారు క్షుదీరాం మీద న్యాయస్థానంలో ఒక తప్పుడు వ్యాజ్యాన్ని బనాయించి గెలిచాడు. తాత తండ్రుల నుంచి సంక్రమించిన క్షుదీరాం యావదాస్తిని వేలంలో జమీందారు కైవసం చేసుకున్నాడు. ఫలితంగా దేరే గ్రామంలో క్షుదీరాంకు చిల్లిగవ్వ కూడా మిగలలేదు. గ్రామస్తులంతా మహానుభావుడికి వాటిల్లిన కష్టానికి కన్నీరు కార్చారే గాని జమీందారు భయంతో ఏ రకంగా తోడ్పడటానికి వారు సాహసించలేకపోయారు.
40 ఏళ్ల వయసులో క్షుదీరాము ఇలా ఒక్క క్షణంలో తన సర్వస్వాన్ని కోల్పోయాడు. తాత తండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తితో పాటు తను స్వయంగా సంపాదించిన ఆస్తి పెనుగాలి తాకిడికి చెదిరిపోయిన మబ్బు తునకల మాదిరి హఠాత్తుగా అదృశ్యమైపోయింది. క్షుదీరాంకు దేరే గ్రామంలో 150 బీగాల శ్రేష్టమైన పొలం ఉండిందని హృదయరామ్ ముఖోపాధ్యాయ మాతో చెప్పాడు. ఎకరం అంటే 3.5 బీగాలు. అంటే అతడు దాదాపు 50 ఎకరాలు పోగొట్టుకున్నాడు. కామార్పుకూరులోని సుఖలాల్ గోస్వామిని గురించి ఇంతకు మునుపే చెప్పుకున్నాం. అతడు క్షుదీరాం సన్నిహితులైన చిరకాల మిత్రుడు. అతడు క్షుదీరాం సన్నిహితులైన చిరకాల మిత్రులు. ఇద్దరూ ఒకే స్వభావం కలవారు. తన మిత్రుడికి వాటిల్లిన ఈ ఆపద అతన్ని ఎంతో కదిలించి వేసింది. తనకు చెందిన కొన్ని చావళ్లను అతడు వెంటనే ఖాళీ చేయించి కామార్పకూరుకు వచ్చి నివసించమని క్షుదీరామును ఆహ్వానించాడు. తుపానులో తీరం చేరిన చందమైంది క్షుదీరాంకు. ఈ ఆహ్వానాన్ని దైవలీలగా ఎంచి అంగీకరించాడు. అతడి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. కామార్పుకూరుకు వలస వచ్చి ఆనాటి నుంచి అక్కడ నివసించసాగాడు. తన మిత్రుడిని అమితంగా ప్రేమిస్తున్న సుఖ్లాల్ మిత్రుడు రాకతో ఎంతో ఆనందించాడు. అతడి కుటుంబ నిర్వహణ నిమిత్తం ఒక బీఘా 10 చట్కాల భూమిని క్షుదీరాంకు శాశ్వతంగా దారాదత్తం చేశాడు. 16 చట్కాలంటే ఒక కథ, 20 కథలు ఒక బీఘా.